రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఒకరోజు అన్నప్రసాద వితరణ భాష్యం విద్యా సంస్థల అధినేత శ్రీ భాష్యం రామకృష్ణ 44 లక్షల రూపాయలు విరాళంగా అందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఒకరోజు అన్నప్రసాదం వితరణకు భాష్యం విద్యా సంస్థల అధినేత శ్రీ భాష్యం రామకృష్ణ 44 లక్షల రూపాయలు విరాళంగా అందించారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు, అదనపు ఈఓ శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి దాతతో కలిసి అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అన్నప్రసాదాలను స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా అన్నప్రసాదాల రుచి, నాణ్యతపై నెల్లూరు, గుంటూరు, హైదరాబాద్, కర్నూలు భక్తుల నుండి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. భక్తులందరూ రుచి, నాణ్యత అద్భుతంగా ఉందని సంతృప్తి వ్యక్తం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ భాష్యం చైర్మన్ రామకృష్ణ గారు ఈరోజు ఒకరోజు అన్నదానానికి గాను 44 లక్షల విరాళం అందజేశారు. తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో టీటీడీ చైర్మన్ గారికి అందించడం జరిగింది. సో ఆ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరింత కాలం ప్రజాసేవలో కొనసాగాలని ఆశిస్తూ భాష్యం రామకృష్ణ గారు మరియు వైస్ చైర్మన్ అయినటువంటి భాష్యం హనుమంతరావు గారు, మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి భాష్యం సాకేత్ రామ్ గారు మరీ మరీ కోరుకుంటూ మేము భాష్యం తరపున రిప్రజెంటేటివ్స్గా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి భక్తులకు అన్నదానాన్ని చేయడం అనేది జరిగింది. Thank you అండి.